దాదాపుగా నెలన్నర రోజుల తర్వాత, అంటే సుదీర్ఘమైన విరామం తర్వాత టీమిండియా తిరిగి మళ్ళీ బరిలోకి దిగుతోంది కదా! అయితే స్వదేశంలో బంగ్లాదేశ్‌తో రెండు టెస్టులు, ఆ తర్వాత టీ ట్వంటీ సిరీస్‌లు ప్రారంభమవుతున్నాయి. మొదటిగా టెస్ట్ పంతొమ్మిదో తారీఖు నుంచి ప్రారంభమవుతున్న నేపథ్యంలో బంగ్లాదేశ్‌తో సిరీస్ క్లీన్ స్వీప్ చేస్తే, అంటే రోహితే పై చేయి అయితే మాత్రం డబ్ల్యూటీసీ ఫైనల్ పోరుకు రంగం సిద్ధమైనట్టే. అంటే అది చాలా సునాయాసంగా అడుగుపెట్టే అవకాశం కనిపిస్తోంది. ఆ తర్వాత రెండు మూడు మ్యాచ్‌లు గెలిస్తే భారత జట్టు డబ్ల్యూటీసీ ఫైనల్‌కు చేరుతుంది. కానీ ఇటీవల పాకిస్తాన్‌ను ఓడించి బంగ్లాదేశ్ ఆత్మవిశ్వాసంతో ఉంది. అంతేకాకుండా ఇక టీమిండియాను క్లీన్ స్వీప్ చేసేయాలని కోరుకుంటోంది. ఈ క్రమంలో బంగ్లా జట్టులో ఒక యువ పేసర్ చాలా పెద్ద తలనొప్పిగా మారాడు. అతని పేరే మనం గనక చూసినట్టయితే నహీద్ రాణా. అయితే ఇతను ఇరవై ఒక్క ఏళ్ల కుర్రాడు. మూడు టెస్టులకు స్టార్ ఫాస్ట్ బౌలర్‌గా పాపులర్ అయ్యాడు. ఇతను ఎందుకంత పాపులర్ అయ్యాడు అని కనుక చూసుకున్నట్టయితే నూట యాభై పరుగులకు ప- నూట యాభై కిలోమీటర్ల వేగంతో నిలకడగా బంతులు విసురుతున్నాడు. అంతేకాకుండా చాలా వేగంతో బల్ బుల్లెట్ లాగా విసురుతున్నాడు. ఈ అబ్బాయికి ఉన్న ఏకైక ప్లస్ పాయింట్ ఏంటంటే ఆరు పాయింట్ రెండు అడుగులు ఉన్నాడు. అంటే సిక్స్ టూ హైట్ ఉన్నాడు అనమాట. అందుకనే ఇప్పుడు గౌతమ్ గంభీర్ ఆ అబ్బాయిని ఎదుర్కోవటం కోసం మన భారత జట్టుకు ఒక అత్యద్భుతమైన మార్గం, మాస్టర్ ప్లాన్ వేశాడు. అదేంటి అంటే ఇప్పుడు సిక్స్ టూ ఫీట్ హైట్ ఉన్న ఆహ్, ఫ- ఫాస్ట్ బౌలర్‌ని ఎదుర్కొనేందుకు సిక్స్ అండ్ హాఫ్ ఫీట్ అంటే దాదాపుగా six point four five feet ఉన్న ఒక పంజాబీ పేస్ పేసర్ గుర్నూర్ బ్రార్‌తో భారత బ్యాటర్లను ప్రాక్టీస్ చేయమని చెప్పడం జరిగింది. అయితే ఇతను చాలా టాలెంటెడ్ కుర్రాడు. ఇక నహీద్ రాణాను ఎదుర్కోవడానికి టీమిండియా ప్రణాళికల్లో ఇతడు ఒక కీలకమైన భాగం అని చెప్పొచ్చు. అయితే నహీద్ రాణా మూడు టెస్టుల్లో పదకొండు వికెట్లు కొ- పడగొట్టాడు. పద్దెనిమిది ఫస్ట్ క్లాస్ మ్యాచ్ల్లో డెబ్బై నాలుగు వికెట్లు పడగొట్టాడు. ఈ రకంగా ఇంత టాలెంటెడ్ కుర్రాన్ని ఎదుర్కోవడానికి గంభీర్ ఇటువంటి ఆరున్నర అడుగుల బుల్లెట్ను రంగంలోకి దింపాడు. ప్రస్తుతం భారత జట్టు బ్యాట్స్మెన్స్ ఈ బ- ఇతడి బౌలింగ్లో బ్యాటింగ్ చేయడానికి కొద్దిగా తడబడుతున్నారని చెప్పుకోవాలి.